వెన్ అంటే సి ఎల్లకాలం ఒకేలాగా ఉండదు కదండి కెరియర్ అంతా, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీకు డౌన్లో వచ్చినప్పుడు ఒక మంచి చిన్న ఫిలిం ప్రాబబ్లీ ఎవరికి తెలియపోయి ఉండొచ్చు, అది నాకు ఇంపార్టెంట్.
గ్యారంటీ మీ కెరీర్కి అది ప్లస్ అయి ఉండొచ్చు, లేదా ఆ టైం గ్యాప్కి.
కెరియర్కి కెరియర్కి ఇంపార్టెంట్, ఆ టైంకి ఫైనాన్షియల్గా కొన్ని కొన్ని విపరీతంగా హెల్ప్ అయ్యి ఉండొచ్చు. I'm very grateful to those films.
correct అండి. బా ఫ్యాంటాస్టిక్.
సో మీకు అర్థమైందా? సో దానికి దానికి అంత అంటే అంత ఇంపార్టెన్స్ లేదేమో నా ఫీలింగ్. బట్ నాకు నచ్చిన సినిమాలు అయితే ఆర్యా టూ, అతనొక్కడే, విక్రమార్కుడు, ఇష్క్, బృందావనం, పుష్ప, జనతా గ్యారేజ్, జనతా గ్యారేజ్ శివ గారిది అది.
ఎంత గ్యారేజ్
ఇంకా ఉన్నాయండి, సారీ నేను కొన్ని మర్చిపోయి ఉండొచ్చు, బట్ యా మీకు అర్థమైంది కదా.
అదేలేండి, ఎంత అర్థమైంది.
సో ఆ పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో ఒక నాకు ఫైనాన్షియల్ హెల్ప్ చేసిన సినిమా కూడా నాకు చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్,
సో ఆ రకంగా చూసుకుంటే అలా చాలా ఉన్నాయి, అన్నిటికీ రెస్పెక్ట్ ఉంది నాకు అన్ని రోల్స్కి కూడా.
గ్రేట్ అండి, గ్రేట్.
యా
అంటే నేను అసలు అంటే యాక్టర్స్కి, కళాకారులకి వాళ్ళకి ఎంతైనా సంతృప్తి ఉండదు, సంతృప్తి ఉండదు, ఇంకా ఏదో మనం చేయలేదు.
అవును, మనం ఆగిపోతాం సార్, సాటిస్ఫై అయితే ఆగిపోతాం సార్ అక్కడే. మీరు రిలాక్స్ అయితే మటుకు ఆగిపోతాం, <laughs> డౌట్ లేదు అందులో.
అదే
అంటే మీకు మారిపోయింది కదా సార్ ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ వ్యూవింగ్ మారిపోయింది. వ్యూవింగ్ మీరు మీ రిమోట్కి వెళ్ళి చూస్తే మీకు దగ్గర దగ్గర ఎన్ని ఎవ్రీ వీకెండ్ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఆప్షన్స్ ఉన్నాయి మీకు.
అవును, ప్లాట్ఫామ్స్ బోల్డ్ క్రియేట్ అయ్యాయి కదా,
అండ్ వరల్డ్ సినిమా మీ రూమ్లోకి వచ్చేసింది వచ్చేసింది.
ఫెస్ట్లో ఉంది కదా.
సో మీ quality quality of film making exposure కూడా ఎక్కువైంది ఆడియన్స్కి. సో మీరు అప్గ్రేడ్ చేసుకోకపోతే యాక్టర్గా మీరు ఆగిపోతారు అంతే. సో ఎప్పటికప్పుడు అదో ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి.
మీ డ్రీమ్ క్యారెక్టర్ ఏంటండి? అంటే ఇలాంటి క్యారెక్టర్ నేను చెయ్యాలి అనే ఒక క్యారెక్టర్ మైండ్లో ఉంటుంది, ఆ సినిమాలు చూడడం ద్వారా కావచ్చు.
సంథింగ్ లైక్ అంటే డార్క్ నైట్లో హీత్ లెజర్ చేస్తాడండి జోకర్ది, అసలు అన్బిలీవబుల్ డార్క్ నైట్లో.
డార్క్ నైట్లో.
And some No Country for Old Man అని చెప్పేసి ఒక ఫిలిం ఉంది, అందులో విలన్ రోల్ ఒకటి చేశాడు, అదొకటి చాలా ఇష్టం. నో కంట్రీ ఫర్ ఓల్డ్ మ్యాన్లో మీకు మొత్తం మ్యూజిక్కే ఉండదండి, ఆర్ఆర్ ఉండదు, the హోల్ ఫిలిం ఎఫెక్ట్ల మీద ఉంటుంది, మ్యూజిక్ అనేది ఉండదు.
అవునా? ఓకే.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీ హుక్కే ఉంటారు. విలన్కి కూడా బెస్ట్ ఆస్కార్ వచ్చింది, నేను చెప్పిన రెండు విలన్స్ కూడా.
ఓ
అది మన తెలుగులో మోహన్ బాబు గారు చేసిన ఫిలిమ్స్ ఇంకా చాలా ఉన్నాయండి. శ్రీహరి గారు, అంటే వీళ్ళందరం చూసి పెరిగాం కదండి. సో నేను యాక్చువల్ విలన్ అవుదామని వచ్చిన యాక్టర్ అండి నేను.
అవును.
<laughs> నేను హీరో అవుదామని వచ్చిన హీరో అవుదామని కానీ అసలు ఆలోచనే లేదు నాకు.
ఓకే
ఫస్ట్ నుంచి కూడా విలన్ అవ్వాలి, నెగిటివ్ రోల్స్ చేయాలని వచ్చిన యాక్టర్ నేను.
ఓకే.
సో ఆ రకంగా చాలామంది విలన్స్ అండి. ఇటు అక్కడ కోట గారు కానీ మోహన్ బాబు గారు కానివ్వండి, మనకి లెజెండరీ కదండి వీళ్ళంతా.
వీళ్ళందరూ నెగిటివ్ రోల్స్,
టిల్ ప్రకాష్ రాజ్ గారి వరకు కూడా అవును నెగిటివ్ రోల్స్ ఇవన్నీ కూడా అక్కడ ఎస్వి రంగారావు గారి దగ్గర నుంచి స్టార్ట్, రాజనాల సత్యనారాయణ గారు.
కైకాల సత్యనారాయణ గారు, నాగభూషణం గారు, అసలు
సో అవునండి, మనం ఎక్కడో వేరే చోట ఎతకాల్సిన పని లేదు సార్, మన పాత ఫిలిమ్స్ మనం చూసుకుంటే చాలండి.
ఏం లే.
అసలు వేరే అంటే అంటే వేరే బ్రీడ్ ఆఫ్ యాక్టర్స్ సార్ ఆ టైంలో.
మీ మీద మీ మీద ఎవరు ఇంపాక్ట్ ఉందని అనుకుంటారండి మీరు?
సార్ నాకు ఫస్ట్ నుంచి కూడా బాగా ట్రై చేసింది ఏంటంటే ఏంటండి, ఏది ఎవరిని ఫాలో అవ్వకూడదని చెప్పేసి నేను కాన్షియస్గా పెట్టిన ఎఫర్ట్ అది. ఎక్- ఎక్కడో సి వన్స్ మీరు చేయడం మొదలెట్టారు అనుకోండి, నాకు చాలామంది ఇష్టం, ఇక అందరినీ పెట్టుకుంటూ వెళ్తే మన ఇండివిజువాలిటీ పోతుంది కదండి. సో ఎక్కడో అది కాన్షియస్ ఎఫర్ట్ పెట్టాను నేను. అంటే కొంచెం మీకు కొంచెం అరగెంట్గా సౌండ్ అవ్వచ్చు, బట్
అరగన్స్ ఇందులోని.
కాకపోతే ఎక్కడ మనకి మనది మనం ఏదో స్పేస్ ఒకటి తీసుకోవాలన్న తాపత్రయంలోనే ఉండేవాడిని ఫస్ట్ నుంచి. ప్లస్ ఎప్పుడు కూడా కొంత న్యాచురల్గా ఉండటానికి ట్రై చేసేవాడిని. యాక్టింగ్లో కూడా కొంచెం న్యాచురల్గానే పెట్టడానికి ట్రై చేసేవాడిని. లౌడ్గా ఎప్పుడంటే కొంచెం చేశాను డైరెక్టర్ల కోసం, బట్ పెద్దగా ఇష్టపడినా యాక్చువల్లీ కొంచెం న్యాచురల్గానే ఉంచుదామనే ప్రాసెస్లోనే.
ఇది వాళ్ళు
వన్స్ మిమ్మల్ని ఇమిటేట్ చేయడం స్టార్ట్ చేశారంటే మీరు అన్ని అన్ని వేషాలు అలానే చేస్తున్నారని నా ఫీలింగ్.
టైప్ కాస్ట్ అయిపోయారు
అని ఫీలింగ్. సో వన్స్ పీపుల్ అంటే ఇమిటేట్, ఇప్పుడు ఆ రేంజ్ వెళ్తాం వెళ్ళామా లేదా అనేది పక్కన పెడితే ఆ- అందులోకి వెళ్ళకూడదని, ఎవరు ఇమిటేట్ చేయకూడదు.
ఇది కొత్త పాయింట్ అండి.
ఇమిటేట్ చేస్తే ఏమవుతుందంటే మీరు ఎక్కడో you're keep on doing the same thing again and again.
Again and again.
అది ఛాన్స్ ఇస్తున్నావుగా నువ్వు.
అదే స్టీరియో టైప్ అయిపోయారు.
ఆ, అని అని కొంత. సో అది అలా ఇమిటేషన్ ఇమిటేట్ చేయకూడదు ఎవరు అనేది ఒక ఆలోచన.
అదే నేను మిమ్మల్ని ఎవరు స్టేజ్ మీద ఇమిటేట్ చేయట్లేదు.
అంటే see, అంటే
షాజీ షిండే గారిని చేస్తారు, ప్రకాష్ రాజ్ గారిని చేస్తారు.
అంటే ఆ మాడ్యులేషన్లో ఆ డిక్షన్లో పడకూడదేమో అని నా ఫీలింగ్ అండి.
ఉమ్, అదేలేండి.
గ్రేట్ యాక్టర్స్ వాళ్ళంతా, బట్ యా నేను అనేది అంటే నా ఒపీనియన్ అది, నా పర్సనల్ ఒపీనియన్.
రైట్ రైట్ ఇప్పుడు హీరో మీరు డైరెక్టర్లు అందరితోనే చేశారండి. మీరు చెయ్యని పెద్ద డైరెక్టర్లు ఇక్కడ తెలుగులో ఎవరు లేరు.
అవునండి,
ఓకే, రాజమౌళి గారు కానీ మన ఆ, అందరూ.
అందరండి ఆ జనరేషన్.
జనరేషన్ పూరి జగన్నాథ్ గారు, త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి
అందరితో త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి జగన్ గారు, శివ గారు తర్వాత. అంటే యాక్చువల్లీ ఒక లక్ ఏంటంటే అందరూ నైన్టీ నైన్ ఆ టైంలో స్టార్ట్ అయిన డైరెక్టర్స్ అండి అందరూ.
అవును.
సో నేను అంటే మేము చిన్న వేషాలుగా స్టార్ట్ అయ్యాము, యాజ్ ఎ ఫ్రెండ్గా స్టార్ట్ అయినప్పుడు యాజ్ ఎ డైరెక్టర్గా కూడా అందరూ అప్పుడే స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు రాజమౌళి గారు స్టూడెంట్ నెంబర్ వన్ తీసుకున్నా కూడా అదే టైం.
అదే టైం.
అదే టైంలో మేము ఆ, అంటే మేము కూడా అదే టైంలో దూరాం కరెక్ట్గా.
కరెక్ట్.
సో వాళ్ళతో పాటు మేము పెరిగాం.
Correct.
So yeah, right time at right place అంటారు కదా, అలా కుదిరింది అంతే.
కరెక్ట్ కరెక్ట్
అవును. సో అందువల్ల ఏంటంటే ఆ, అందరూ కూడా రిపీట్ చేశారు నన్ను. ప్రతి డైరెక్టర్తో నేను రెండు రెండు సార్లు చేశాను, మూడు మూడు సార్లు చేశాను డైరెక్టర్స్తో. అందరూ చేసిన ప్రతి డైరెక్టర్ రిపీట్ చేశారు ఫిలిమ్స్లో. ఈ రోజు కూడా రిపీట్ చేస్తున్నారు. యా.
ఎస్ ఎస్ అంటే మీరు మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసినప్పుడు మీతో పాటు ఎవరు చేశారండి మీ బ్యాచ్?
సో అంటే యాక్టర్స్గా ఇప్పుడు ఇప్పుడు లేరు సార్ యాక్టర్స్గా ఎవరు. మా బ్యాచ్లో చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరండి, లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు. సో మీరు ఒక్కరే మిగిలేరు మీ బ్యాచ్లో.
ఫార్చునేట్లీ యా, ఒక్కనే ఉన్నానండి ఆ బ్యాచ్కి సంబంధించినంత వరకు.
అదేలేండి. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్గా ఇండస్ట్రీలో మీరు ఎప్పుడు ఎవేగా ఉంటారు, పెద్ద పూసుకుని రాసుకుని అన్నట్టుగా ఎప్పుడు కనిపించరు నాకైతే, నేను చూడలేదు అలా.
అవును, మీ- అవును, మీ కంప్లైంట్ కూడా అదే ప్రతిసారి, కొంచెం కనపడండి అనేవాళ్ళు మీరు కలిసినప్పుడు వల్ల కూడా. యా, అది అంటే యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ పర్సన్ అండి నేను. అంటే నేను సినిమాలకి రాకపోతే అసలు అసలు నా ఎగ్జిస్టెన్స్ కూడా తెలిసేది కాదేమో పక్కన వాళ్ళకి కూడా.
అదే ఉద్యోగం చేసుకుంటూ ఇంటికి వచ్చి.
అంతే అంతే.
ఏది చేసుకున్నా నా వరకే.
ఉమ్,
అంటే ఆ, పెద్దగా చొచ్చుకొని వెళ్ళిపోవడం లేకపోతే అది లేదు ఫస్ట్ నుంచి కూడా.
ఉమ్.
అది అంటే మంచి క్వాలిటీ కాదు యాక్టర్కి. యాక్చువల్లీ యాక్టర్స్ అలా ఉండకూడదు.
ఉండకూడదు.
బట్ ఇలా ఉన్నా కూడా సర్వే అవ్వగలిగానండి. అది బెస్ట్ విషయం.
అయ్యారు, అది గొప్ప విషయం.
బెస్ట్ విషయం. అంటే మోస్ట్లీ ఒకటి రిలేషన్స్, నా డైరెక్టర్స్, రెండోది వర్కే వర్క్ తీసుకొచ్చిందండి నాకు ఎప్పుడు కూడా. అంటే చాలా రకాలుగా చాలా విషయాల్లో my P R is bad. మీరు అన్నట్టు తక్కువ కనపడతాను. ఒకవేళ ఏదైనా ఆడియో ఫంక్షన్ మైక్ ఇచ్చినా కూడా మూడే ముక్కలు ఉంటాయి, ఎక్కువ మాట్లాడను.
అవును.
ఆ, మాట్లాడనంటే మాట్లాడకూడదని కాదండి, there are so many things అండి. నాకు నాకు బ్రేక్ ఇచ్చిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, హెల్ప్ చేసిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఆ, కాకపోతే మీ అంటే నేను ఎప్పుడు అంటే ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు. అంటే అంత ఎక్స్ప్రెసివ్ కాదు నేను, అంత ఎక్స్ప్రెసివ్ కాదు. సో దాంతో ఏంటంటే
అంటే ఎవరి గురించి మాట్లాడినా ఇంకెవరెవరైనా హర్ట్ అవుతారేమో అని ఫీలింగ్.
అది లేదు సార్, అది కాదు.
అది లేదా?
అంటే మాట్లాడడం మొదలైన దగ్గర నుంచి అది పోతుందని ఫీలింగ్ సార్. ఆ ఎమోషన్ మన దగ్గరే ఉంచుకోవాలనేది ఏదో అంతే తప్పితే అంటే హర్ట్ అవడం ఏముంది సార్ ఇప్పుడు. ఇప్పుడు
అంటే ఒకళ్ళని మెచ్చుకున్నప్పుడు ఇంకో ఇప్పుడు మీరు అందరితోని వెల్ వైబింగ్, అందరూ మిమ్మల్ని కోరుకుంటున్నారు, అందరు సినిమాల్లో చేస్తున్నారు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు అని కాకుండా కాస్టింగ్ లో మీరు ఉంటున్నారు, ఆ మెయిన్ క్యారెక్టర్ ఏదో చేస్తున్నారు మెయిన్ సెటప్ లో కదా.
అవును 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 సార్ అవును అవును ఉమ్, అవును అవును ఉమ్, అవును ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మీరు మెచ్చుకోవాలంటే ఎవరిని మెచ్చుకుంటారండి?
బా బాగుంటే సార్ ఫస్ట్ రాజమౌళి గారు sir, because నా విక్రమార్కుడు ఇచ్చారు, ఓకేనా.
ఓకే, ఇప్పటి వరకు మీరు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు. That's okay, ఎస్, ఇంకా దానిలో తిరగలేదు.
ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్. ఎందుకో చెప్పమంటారా? ఓకే, పంతొమ్మిదేళ్ళ కుర్రోడు వచ్చాడు ఇక్కడికి, కెప్ట్ my head down, కంటిన్యూస్గా పని చేసుకుంటూ వచ్చాను, కాంట్రవర్సీస్లో లేను, అనవసరమైన గొడవలకు వెళ్ళలేదు, డిసిప్లిన్గా ఉన్నాను, కంప్లైంట్స్ లేవు నా మీద ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు. ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్. ఓకే, దాని తర్వాత sir all my directors and producers అన్నీ వాళ్ళు లేకపోతే, ఎందుకంటే యాక్టర్ లైఫ్ is like బాగా డిపెండెంట్ లైఫ్.
అంతే అంతే.
మీకు ఎవరో రాస్తారు డైలాగులు, ఎవరో లైటింగ్ చేస్తారు, అంటే ఆల్ గ్రేట్ సార్. అంటే ఒకరు రాయటం డైలాగులు ఒకరు రాస్తారు, లైటింగ్ ఒకరు చేస్తారు, ఎవ్రీథింగ్ అందరూ ఆర్గనైజ్ చేసుకొచ్చి ప్లాటర్లో పెడతారు.
అంతా అందరిదీను. అవును,
పెడితే మీరు మీరు సొంతంగా ఏం లేదు యాక్టర్కి.
ఏం లేదు.
సో దాని గురించి అంత పెద్దగా ఎక్కువ ఆవేశపడటానికి ఏం లేదని నా ఫీలింగ్ యాజ్ అన్ యాక్టర్గా. Yeah, as long as you're entertaining people, వాళ్ళకి మీరు నచ్చుతున్నారు, you should be happy, అంతే.